నమస్తే అందరికీ, నా పేరు శివ. ఈరోజు మనం నమస్తే Telangana పేపర్లో వచ్చిన ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ని చదివే ప్రయత్నం చేద్దాం. ఆదాయం అధోగతి, రాష్ట్ర ఖజానాకు భారీగా తగ్గిన రాబడి, నిరుటితో పోల్చితే ఏడు వేల కోట్లు తగ్గుదల, Telangana ఏర్పడిన తర్వాత తొలిసారి క్షీణత, నిరుటి కన్నా ఏడు శాతం తగ్గిన ఆదాయం, కోవిడ్ కష్టాల్లోనూ ఆదాయం వృద్ధి నమోదు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ విషయం, మొత్తం చూడండి. ఒక కుటుంబానికి గత సంవత్సరం వచ్చిన సంపద కన్నా ఈసారి ఎక్కువ ఎక్కువ వస్తూనే బాగున్నట్టు లెక్క. ఇదే సూత్రం రాష్ట్రానికి దేశానికి వర్తిస్తుంది. గతంతో పోల్చితే ఒక రాష్ట్రం ఆదాయం ఏటికేడు వృద్ధి చెందుతూనే వృద్ధి చెందుతూనే ఆర్థికంగా వృద్ధి చెందుతున్నట్లు లెక్క. కానీ నిరుటితో పోల్చితే ఈ ఎనిమిది నెలల్లోనే Telangana ఆదాయం భారీగా తగ్గిపోయింది. దీనికి గల ప్రధాన కారణాలు, ఆదాయం తగ్గడానికి గల ప్రధాన కారణాలు హైడ్రా హైడ్రా ఎందుకంటే ఆ రాష్ట్రానికి వచ్చే మేజర్ సోర్స్ ఇన్కమ్ రిజిస్ట్రేషన్ ఛార్జీలు, సెకండ్ వన్ వచ్చి మనందరికీ తెలిసిందే లిక్కర్. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మన రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు గవర్నమెంట్కి వచ్చే ఆ రిజిస్ట్రేషన్ ఛార్జీలు అవి తగ్గడానికి గల ప్రధాన కారణాలు హైడ్రాని ఇంట్రడ్యూస్ చేయడము, జనాలు పూర్తిగా భయాందోళనకి భయాందోళనకు గురి అవ్వడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణాలు అయితే హైడ్రా అనేది చెప్పుకోవచ్చు. ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ముందుగానే ఫిక్స్ చేయకపోవడము, వీళ్ళకి ఎవరికి ఎవరి ఇల్లు అయితే కూల్చాలో వాళ్ళకి ప్రియర్గా నోటీసులు ఇవ్వకుండా ఒకసారి నోటీసులు ఇస్తుందని చెప్పడము, మరి రంగనాథ్ గారు మళ్ళీ ఒకసారి నేను హైడ్రా అనేది ఎవరికి నోటీసులు ఇవ్వదు, డైరెక్ట్ కూల్చేస్తుందని చెప్పడం, ఇలా జనాల్లోని ఎవరి ఎక్కడ భూమి కొనాలన్నా రియల్ ఎస్టేట్ వాళ్ళకి కావచ్చు, ఎవరన్నా ఫ్లాట్ కొనాలన్నా ల్యాండ్ కొనాలన్నా కూడా చిన్న చిన్న మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక ఫ్లాట్ కొనుక్కోవాలన్నా ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఇప్పుడు తీవ్రమైన భయాందోళన అయింది. ఇప్పుడు సేల్స్ అనేవి అయితే పూర్తిగా తగ్గిపోయినాయి. రియల్ ఎస్టేట్ అనేది పూర్తిగా Congress రూలింగ్లో ఇది ముమ్మాటికి అక్షర సత్యం. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఒక త్రీ మంత్స్ బ్యాక్ మన Telangana finance సెక్రటరీ అయినటువంటి స్మితా సబర్వాల్ గారు ఒక పోస్ట్ పెట్టింది. ఆమె ఆమె ఏం పెట్టిందంటే Telangana రాష్ట్రానికి ఎవరైతే ఆ ఆదాయ వనరులను చేకూర్చే ఐడియాని ఇస్తారో వాళ్ళకి లక్ష రూపాయల బహుమతిగా ట్విట్టర్లో I mean X హ్యాండిల్లో ఒక పోస్ట్ వేసింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ సంవత్సరం వన్ ఇయర్ రూలింగ్లో వాళ్ళు ఈ కొత్త గవర్నమెంట్ కొత్త ఆదాయ మార్గాలను వెతకాలనుకుంటుంది. దాని గురించే ఆ మేడం ఒక పోస్ట్ పెట్టడం పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. ఆ పోస్ట్లో వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంటంటే ఎవరైతే ఆదాయ ఐడియాలను కొత్త ఆదాయ మార్గాలను వచ్చే ఐడియాలను చెప్తారో వాళ్ళకి లక్ష రూపాయలు బహుమతి అన్నారు. ఇక్కడ హైదరాబాద్ అనేది already developing developing city. Telangana already per క్యాపిటాలో number వన్గా ఉంది, ఇండియాలో నెంబర్ వన్గా ఉంది. ఆల్రెడీ IT exports మనకి హైదరాబాద్ నుంచే ఎక్కువ ఉంటాయి. ఒక బంగారు బాతు హైదరాబాదు. ఇంత సంపన్న రాష్ట్రంగా ఉన్నటువంటి హైదరాబాద్లోనే ఇంకా వీళ్ళు ఆదాయం సృష్టించడంలో విఫలమవుతున్నారు. గవర్నమెంట్ ఎలా విఫలమవుతున్నారంటే ఇలాంటి ఈ ఈ మూసీ రినోవేషన్ అని చెప్పి ప్రజలను భయాందోళనకు గురి చేయడము, ఈ హైడ్రా పేరిట జనాలను భయాందోళనకు గురి చేయడము, వీళ్ళు డెవలప్మెంట్ యాక్టివిటీస్, డెవలప్మెంట్కి సంబంధించిన యాక్టివిటీస్ ఏం చేపట్టకుండా ఇలాంటి జనాలకి యూస్ఫుల్గా ఉండేది హైడ్రా అనేది హైడ్రా అనేది యూస్ఫుల్, కానీ దానికి ఒక చట్టబద్ధత కల్పించి దాని దాని రోల్స్ ఏందని డిఫైన్ చేసి క్లియర్ కట్గా జనాలకు అవేర్నెస్ ఇచ్చి తీసుకపోతే అది అలాగుంటుండే. కానీ రాత్రికి రాత్రే వచ్చి ఇల్లులు కూలగొట్టడం వల్ల రియల్ ఎస్టేట్ అనేది డమాల్ అయిపోయింది. ఎక్కువ శాతం ఆదాయం వచ్చేది రెవెన్యూ మీద. ఆ రెవెన్యూ మీదనే Revanth reddy గారు ప్రభుత్వం కన్నెర్ర చేసింది. ఇంకా ఆదాయం ఎట్లా వస్తుంది? ఈ ఆదాయం గురించి ఇక్కడ లెక్కలు ఇచ్చారు చూడండి. మనకు ఒక సంవత్సరానికి వచ్చే ఆదాయం ఎంతంటే రెండు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల నలభై రెండు వేల కోట్లు వస్తాయి. కానీ ఈసారి ఎంత వచ్చిందండి? లక్ష మూడు వేల మూడు వందల కోట్లే ఈ ఎనిమిది నెలల్లో ఆదాయం వచ్చింది. అంటే నలభై ఆరు శాతం ఇప్పటి వరకు వచ్చింది. నిరుడితో పోల్చితే నవంబర్ నాటికి నలభై ఆరు వచ్చింది. అంటే లాస్ట్ ఇయర్ KCR రూలింగ్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సేమ్ ఈ నవంబర్ నాటికి ఎంత వచ్చిందంటే లక్ష పదకొండు వేల నూట నలభై ఒక్క కోట్లు ఈ మొత్తం ఆదాయం వచ్చింది. కానీ ఈ సంవత్సరానికి ఎంత వచ్చింది? లక్ష మూడు వేల మూడు వందల కోట్లే వచ్చింది. అంటే దగ్గర దగ్గర ఇక్కడ మనకి ఏడు శాతం డిఫరెన్స్ వచ్చింది. money విషయంలో చూసుకున్నట్లయితే ఎనిమిది వేల కోట్ల చిల్లర ఆ డిఫరెన్స్ అనేది అయితే కనిపిస్తుంది. ఈ money లో డిఫరెన్స్ అనేది అయితే కనిపిస్తుంది. ఈ ఆదాయం తగ్గుదలకి కారణాలు ముఖ్యంగా హైడ్రా అనే చెప్పుకోవచ్చు. మీరు మీకు మీకు ఏదనిపిస్తుందో ఈ ఆదాయం తగ్గడానికి గల కారణాలు ఏమై ఉంటాయో మీరు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.